ముందుగా నేను షేక్ సాబిర్ అలీ, సామాజిక కార్యకర్తగా జమ్మికుంట ప్రాంతంలో సుపరిచితుడను. గౌరవప్రదమైన మీడియా మిత్రుల ద్వారా ఎన్నో సమస్యలపై వారి సహకారంతో పోరాడినటువంటి నేపథ్యం ఉంది నాకు. ఈరోజు కూడా జమ్మికుంటకు సంబంధించి కోరపల్లిలో గల ఎస్ఆర్కే డైరీ ఆ యాజమాన్యానికి మరియు అందులో గతంలో విధులు నిర్వహించినటువంటి వారికి సంబంధించినటువంటి అంశం విషయం లోపల జర్రంశెట్టి కృష్ణారావు గారు, గోవింద రెడ్డి గారు, మధు గారు తో పాటు డైరీ చైర్మన్ బండారు మారుతి గారికి సంబంధించినటువంటి వివాదం లోపల ఎర్రంశెట్టి కృష్ణారావు గారు నన్ను మధ్యవర్తిత్వం వహించడానికి నన్ను ఆశ్రయించినప్పుడు నేను ఇట్టి విషయమై గౌరవ సిఐ గారి దగ్గరికి పోవడం జరిగింది. పోయిన తర్వాత అక్టోబర్ 28 నుండి 30వ తేదీ వరకు ఈ చర్చ కంటిన్యూ అవుతూ ఉంది. అందులో రెస్పెక్టెడ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు జర్రంశెట్టి కృష్ణారావు గారి పైన ఫిర్యాదు వచ్చి ఉంది కాబట్టి దీనిపైన నాకు పై అధికారుల నుండి ఒత్తిడి ఉంది. ఫిర్యాదుదారు దానికి సంబంధించి బలమైనటువంటి రాజకీయ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి నేను దీని లోపల ఖచ్చితంగా న్యాయం మీ దిక్కున్నా సరే ఒత్తిడి మేరకు నేను వారిపైన కేసు నమోదు చేస్తానని చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను సార్ ఇందుకు సంబంధించి సివిల్ వ్యవహారము ఏదైనా ఉంటే వారు కోర్టు లోపల పరిష్కరించుకోగలుగుతారు, మీరు వెసులుబాటు కల్పించండి అన్నప్పుడు ఆయన గారు 3 లక్షల రూపాయల లంచాన్ని ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. తర్వాత నేను ఈ బాధితులతో సరే కోర్టుకు వెళ్దాం, సార్ పైన ఒత్తిడి ఉందంటున్నారు కాబట్టి మీరు కాస్త ఆర్థికంగా నష్టపోవాల్సిందే, ఎందుకంటే ఆయన ఎస్హెచ్ఓ కాబట్టి ఆయన సహకారం లేనిది మనం ఏమి చేయలేమన్నప్పుడు బాధిత కుటుంబ సభ్యులు 3 లక్షల రూపాయలు ఆయన ఛాంబర్లో కూర్చున్నాం. కూర్చున్న తర్వాత 28 నుంచి 30వ తారీఖు సిసి ఫుటేజ్ను ఆయన ఛాంబర్ లోపలిది పరిశీలించాల్సిందిగా ఈ సందర్భంగా అధికారులు కూడా అడుగుతా ఉన్నా నేను. వెను వెంటనే వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత నన్ను ఆయన ఛాంబర్ లోపల ఉన్నటువంటి బాత్రూమ్ లోపలికి వెళ్ళమనడము, ఆ బకెట్లో 3 లక్షల కవర్ పెట్టేసే సాబీర్ అనడము, దాని తర్వాత నేను వెళ్ళి రావడం జరిగింది.
తద్వారా ఇట్టి విషయం లోపల మరలా బాధితుడిపైనే గౌరవ సిఐ గారు ఒక atrocity case, baseless case file చేయడం జరిగింది. ఇట్టి విషయం లోపల నేను డిసెంబర్ 30 తేదీ రోజు ఆయనను ఫోన్లో ప్రశ్నించడం జరిగింది. నేను సూటిగా అడిగినాను, ఏమని, సార్, 3 లక్షల రూపాయలు మీరు లంచం తీసుకొని బాధితుడిపైనే కేసు ఎట్లా నమోదు చేస్తారు అంటే ఆయన తడబడ్డారు. తడబడ్డ తర్వాత నేను అన్నాను, నేను మీ బాత్రూంలోకి వచ్చి నేను మీ దగ్గర నేను 3 లక్షల రూపాయల లంచం మీ బకెట్లో పెట్టిన బాత్రూమ్ బకెట్లో ఆ ఫుటేజీలు తీయండి, మీరంతా చూసినారు, నా చేతికున్న జేబుకున్న స్పై కెమెరాను గమనించలేకపోయారు అని చెప్పి నేను ఆయనతో వాగ్వాదం చేసిన. అంటే సాబీర్, నేను నిన్ను టాయిలెట్ లోపలికి పొమ్మనడం తప్ప అంటే నేను అన్నాను, ఒక ప్రైవేట్ వ్యక్తి మీ బాత్రూంలోకి ఎట్లొస్తాడు, బయట ఉన్నాయి కదా పబ్లిక్ టాయిలెట్స్. దానితో పాటు రెండొక విషయం కూడా నేను అడిగినాను, సార్ మీరు నన్ను నమ్మడం మీరు చేసిన తప్పు అన్నాను. అంటే ఆయన ఏమంటారంటే, సాబీర్ నేను నిన్ను నమ్మడం తప్ప నేను చేసింది చెప్పు, ఇట్లయితే ఎట్లా సాబీర్ అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ ఆడియో మీ దగ్గర ఉంది. అయితే ఈ సంఘటన జరిగిన రోజు సాయంకాలము సుమారు 7 గంటల ప్రాంతం లోపల, 6:30 7 గంటల ప్రాంతం లోపల డిసెంబర్ 30వ తారీఖు నేను నా ఇంటికి లెఫ్ట్ అయితా ఉంటా. లెఫ్ట్ అయ్యే క్రమం లోపల నా చేతిలో నాతో పాటు మారేపల్లి రాజు అనే మిత్రుడు ఇద్దరం నడిచిపోతా ఉంటే ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు పల్సర్ పైన వచ్చి అదే రోజు నా మొబైల్ లాక్కపోవడం జరిగింది వాళ్ళు. కానీ అదృష్టవశాత్తు నేను అప్పటికే సంబంధిత ఆడియోను నా మిత్రులకు షేర్ చేసుకున్నాను కాబట్టి ఆయనకు నాకు మధ్యన జరిగినటువంటి సంభాషణ ఈరోజు సాక్ష్యంగా నిలిచింది. తద్వారా నేను మీడియా వారితో అప్పీల్ చేస్తా ఉన్నా, పోలీస్ ఉన్నతాధికారులతో కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, నా పైననే ఉల్టా తప్పుడు సాక్ష్యంగా పెట్టి కేసులు బనాయించే క్రమం కూడా జరగవచ్చు. గతం లోపల కూడా నేను ఇలాంటి విషయాన్ని నేను ప్రస్తావించినప్పుడు ఇక్కడి కమిషనర్ ద్వారా నా పైన తప్పుడు కేసు బనాయించిండ్రు, ఎలాంటి సాంకేతిక ఆధారాలను పరిశీలించకుండా. దీని లోపల కూడా అలా జరిగే ప్రమాదం నాకుంది. తద్వారా బాధితులను కూడా వీళ్ళు బెదిరించి వాళ్లతోని కూడా తప్పుడు సాక్ష్యం ఇప్పించేటువంటి క్రమం ఉంది. మేము ఇయ్యలేదు అని చెప్పి కూడా చెప్పించే ప్రయత్నం జరగవచ్చు గాక. కానీ నేను కరాఖండిగా చెప్తా ఉన్నా, గౌరవప్రదమైనటువంటి మీడియా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ సందర్భంగా ఉన్నతాధికారులను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు 28 to 30 October ఆ ఫుటేజ్లను పరిశీలించండి, వాస్తవాలు బయటికి వస్తాయి. ఆయనకు నాకు జరిగిన సంభాషణ ఆడియోను పరిశీలించండి, విషయాలు బయటికి వస్తాయి. తద్వారా ఇలాంటి అవినీతి అధికారి ఈ సమాజంలో పోలీసులకు ఉన్నటువంటి మంచి పేరును చెడగొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.